యువత తల్లిదండ్రి ఖర్చులకు అడిగితే ఇవ్వరు అని చెప్పేసి వీళ్ళు సొంతంగా యాప్లో ఏదో డౌన్లోడ్ చేసుకోవడము, మూడు నిమిషాల్లో మీకు లోన్ వస్తుంది, ఐదు నిమిషాల్లో లోన్ వస్తుంది, మీ అకౌంట్లో అమౌంట్ పడుతుంది అని చెప్పి వాళ్ళకు ఏమి అవి సబ్మిట్ చేయాలా అని అంటే PAN card, Aadhaar card submit చేయండి అని అంటే చేస్తారు. చేసి స్పాట్లో అది లోన్ వస్తుంది, వస్తే తీసుకుంటారు. అవి కట్టలేక ఆ పిల్లలు ఇబ్బందులు పడి మానసికంగా చాలా దెబ్బతింటున్నారు యువత. కాబట్టి ఇప్పుడు ఎట్లా అంటే ఇది హ్యూమన్ రైట్స్ వాళ్ళ దృష్టికి వచ్చింది. ఇది అందరూ కూడా స్పందించి ప్రతి ఒక్కరూ దీనిపైన చర్య తీసుకోవాలని, తల్లిదండ్రులను ఇబ్బంది పెడతారు. తల్లిదండ్రులేమి ఎందుకురా ఇది ఇట్లా చేసినావు అంటే, అవును నేను అది మీరు అమౌంట్ ఇవ్వలేదు కదా నా ఖర్చులకు, నేను తీసుకున్నా లోను, లోన్ వచ్చింది అది, కానీ కట్టలేని పరిస్థితుల్లో యువత, స్టూడెంట్స్, తర్వాత గృహిణులు కూడా చాలామంది ఈ యాప్ ద్వారా తీసుకొని భర్తలకు తెలియకుండా మానసికంగా అంటే ఇంక అసలు ఆత్మహత్య చేసుకునే పరిస్థితుల్లో కూడా వీళ్ళు ఎలా ఫోన్ చేస్తారంటే కుటుంబ సభ్యులకు, ఇంకా ఫ్రెండ్షిప్లో నెంబర్స్ ఎవరెవరు ఉంటాయో వాళ్ళకు కూడా వెళ్ళిపోతుంది అన్నమాట ఇది. కాబట్టి ఈ యాప్ ద్వారా చాలామంది ఇబ్బందులు పడుతున్నారు, మానసికంగా ఆత్మహత్యలు చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉంటున్నారు. కాబట్టి ఈ నష్టాన్ని ఇది చేయాలంటే హ్యూమన్ రైట్స్ వాళ్ళు ఎలా ముందుకొచ్చినారో అందరూ ముందుకొచ్చి దీని ద్వారా ఖండించి ప్రంగా చేస్తున్నారు. కాబట్టి ఈ యాప్లను వీలైనంత త్వరలో తీసేసి ఈ యొక్క ప్రాణాలను, యువతను, మహిళలను అందరినీ కాపాడాలని చెప్పినని మేము మహిళా సంఘాల తరపున డిమాండ్ చేస్తున్నాం. రెడ్డిపోగు కళావతి, రాయలసీమ రాష్ట్ర సమితి స్టేట్ ఉపాధ్యక్షురాలు, ఎస్సీ ఎస్టీ ఐక్యవేదిక స్టేట్ ఉపాధ్యక్షురాలు.
అది మేము కానీ గవర్నమెంట్ దృష్టికి తీసుకువెళ్ళాం, రిజర్వ్ బ్యాంక్ గవర్నమెంట్ దృష్టికి, తర్వాత సెంట్రల్ మినిస్టర్, ఫైనాన్స్ మినిస్టర్ దృష్టికి కానీ తీసుకువెళ్ళడం జరిగింది. అయితే కొన్ని పోలీస్ స్టేషన్లో కానీ కంప్లైంట్లు చేయడం జరిగింది ఈ లోన్ యాప్స్ వాళ్ళ దగ్గరికి. అయితే ఈ కలెక్షన్ బాయ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కానీ ఐడియా లేదు అసలు దీని గురించి. వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ఇవి ఎవరైతే లోన్ తీసుకుంటారో వాళ్ళు ఫోన్ డేటాని కలెక్ట్ చేస్తూ ఆ ఫోన్లో ఎవరెవరు ఉన్నారో బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ వాళ్ళకు ఫోన్లు చేసి హరాస్మెంట్ చేస్తున్నారు. ఆ హరాస్మెంట్ తట్టుకోలేక, ఒత్తిడి తట్టుకోలేక విద్యార్థులు, అమాయక ప్రజలు ఈ మధ్య చాలా చూస్తున్నాం న్యూస్లో, వాళ్ళు సూసైడ్ అటెంప్ట్లు చేస్తున్నారు. కొంతమంది విద్యార్థులు అయితే చనిపోవడం కానీ జరిగింది. మనం ఇప్పుడు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తెలుగు రాష్ట్రాలు, తర్వాత కర్ణాటక, తమిళనాడు, తర్వాత మిజోరాము, తర్వాత మధ్యప్రదేశ్, ఈ ఈ ఈ స్టేట్లలో మన కేసులు చాలా వచ్చినాయి. మనం వాళ్ళకి న్యాయ సహాయం ఫ్రీగా అందిస్తున్నాము. ఇంకా ఏమన్నా ఉంటే మా మెయిల్ ఐడికి కంప్లైంట్ చేయొచ్చు, మేము మీకు న్యాయ సహాయం ఫ్రీగా అందిస్తాము. అదేవిధంగా nine double four one three eight three double eight నైన్కి వాట్సాప్ మెసేజ్ చేసినా కానీ మీకు మేము హెల్ప్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం, భారతదేశం మొత్తం అన్ని స్టేట్లలో.
సరే, ఇంకొక విషయం, ఈ ముఖ్యంగా యువత ఎక్కువ ఈ లోన్ యాప్స్ బారిన పడి ఇబ్బంది పడుతున్నారు. వీళ్ళలో ఏదైనా అవేర్నెస్ చేసే కార్యక్రమాలు ఏమైనా చేస్తారా?
అది చే చేపట్టామండి, ఆల్రెడీ జరుగుతూ ఉంది. అయితే మనం ఇది చాలా పెద్ద కంట్రీ, నూట నలభై కోట్ల జనాభా కాబట్టి మనం కొంత టైం పడుతుంది. కొంచెం కొంత చేస్తున్నాము, కొంత అవేర్నెస్ తీసుకొస్తున్నాము. అయితే దీంట్లో మనం కొంత పోలీస్ డిపార్ట్మెంట్ని, తర్వాత కొన్ని డిపార్ట్మెంట్లను కానీ ఇన్వాల్వ్ చేస్తున్నాము. చేసి వాళ్ళకి కానీ కొంత గైడ్ చేస్తూ, తర్వాత రీసెంట్గా హైదరాబాద్లో ఒక కేసు ఇలానే వచ్చింది. ఆ అబ్బాయి ఎయిటీ థౌజండ్ లోన్ తీసుకున్నాడు. ఆ అబ్బాయి ఆల్మోస్ట్ పే చేసేసాడు. చేసినా కానీ ఈ రికవరీ బాయ్స్ ఎవరు ఉంటారో ఆ బాయ్ వాళ్ళ సిస్టర్స్కి అయితేనేమి వాళ్ళకి విపరీతమైన ఒత్తిడి పెట్టి మళ్ళీ మీ హౌస్ దగ్గరకు వచ్చి ఇంట్లో లేడీస్ని హరాస్మెంట్ ఇట్లా చేస్తుంటే వాళ్ళు మా దృష్టికి తీసుకొస్తే మేము పంజగుట్ట పిఎస్లో కంప్లైంట్ ఇచ్చి తర్వాత వాళ్ళందరినీ పిలిపించి వాళ్ళని అరెస్ట్ చేయించాము. ఈ లోన్ యాప్ వాళ్ళు ఏంటంటే వీళ్ళు ఇక్కడ ఉండరు, మనకి ఎక్కడో బయట కంట్రీస్ నుంచి వాళ్ళు ఈ లోన్లు ప్రొవైడ్ చేస్తూ ఇక్కడ ఉన్న ఎవరైతే ఏజెన్సీస్ ఉంటాయో రికవరీ ఏజెన్సీస్ వాళ్ళని యూజ్ చేసుకుంటూ వాళ్ళ ద్వారా వీళ్ళు ఈ విధంగా భయభ్రాంతులు గురి చేస్తున్నారు, వసూలు చేస్తున్నారు. ఇప్పుడు ten to fifteen rupees interest every month వసూలు చేస్తున్నట్టు మా దృష్టికి వచ్చింది. అవన్నీ కానీ మేము పోలీసు దృష్టికి తీసుకువెళ్ళడము, వాళ్ళే అవాక్ అవుతున్నారు, డిపార్ట్మెంట్ వాళ్ళే, ఇంత దారుణంగా ఉందా ఈ వ్యవస్థ, వీళ్ళు ఈ విధంగా చేస్తున్నారని వాళ్ళు కానీ రీసెంట్గా కేసులు పెట్టడం జరిగింది. తర్వాత ఈ హైదరాబాద్లో కానీ ఒక ఐదారు కేసులు ఇలా ఉంటే వాళ్ళని మనం అరెస్ట్ చేయించడం జరిగింది.
అంటే న్యాయ సలహా ఆహ్, ఉచితంగా ఇస్తామంటున్నారు. అంటే ఎలా చేస్తారు వాళ్ళకి మీరు?
అంటే ఈ గైడ్లైన్స్ ఏమున్నాయో మనము వాళ్ళకి ఏంటంటే కోర్టులో ఫైల్ చేస్తున్నాం, వాళ్ళ హరాస్మెంట్ అవి కోర్టులో కేసు ఫైల్ చేస్తూ అది ఏముందో రిజర్వ్ బ్యాంక్ గైడ్లైన్స్ ఏమున్నాయో దాని ప్రకారం వాళ్ళకి న్యాయం జరిగేటట్టు చూస్తున్నాం. Thank you.